కుత్బుల్లాపూర్లోని బహదూర్పల్లి గ్రీన్ హిల్స్ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున ఆలయంలో అంగరంగ వైభవంగా వాయు ప్రతిష్ఠ కార్యక్రమం కాలనీవాసుల ఆధ్వర్యంలో జరిగింది. ఆలయంలో ఏర్పాటు చేసిన శివలింగం, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, పంచముఖ ఆంజనేయ స్వామి, దుర్గామాత మరియు నవగ్రహాలకు వాయు ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కాలనీ వాసులచే 51 కలశాలతో అభిషేకం మరియు గణపతి హోమం పేద పండితుల సమక్షంలో నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా gold man Mettuguda youth icon Rajendra Yadav రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రెసిడెంట్ గడ్డం శ్రీనివాసులు, రవీందర్, బీరా యాదవ్, సురేష్, కిషోర్, సాయి, ఆనంద్, శ్రీనివాస్, టిడి రావు, గోవర్ధన్ రెడ్డి, సాంబశివరావు, ఎన్ శ్రీనివాస్, ఆంజనేయులు, లవకుశ మరియు కాలనీ ఆడపడుచులు పాల్గొన్నారు.
ఉపశాంతయే. ఓం బృహస్పతి చిత్రమందు స్వాహ. చిత్రమందు స్వాహ. అత్యంత ప్రతిద బృహస్పతి దేవతాయ స్వాహ. కలత్ర పీడ ఉపశాంతయే. ఓం శుక్రగ్రహాయ నమః. ఓం శుక్రభూషాన్ని స్వాహ. ఓం శుక్రంతే నియంత్రణ నిర్భయావరివాసి విస్మయ భూషాన్ని స్వాహ. అత్యంత ప్రతిద శుక్రగ్రహ దేవతాయ స్వాహ. చెప్పండి. శన్య అరిష్టేతు సంప్రాప్తే శని హవనాంచ. ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే. ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద. ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద. పేలాలు చెరుకు మూడు కలిపి వేసుకోండి. అటుకులు, వరి పేలాలు, చెరుకు మూడు కలిపి వేసుకోండి. నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
జయాయ స్వాహ. మృత్యుంజయాయ నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. మృత్యుంజయాయ స్వాహ.
యస్య సమేతి సోమవృష్టియం భవ వాజస్య స్వాహ.
బుధగ్రహాయ నమః.
అత్యత ప్రదేశ చంద్రగ్రహ దేవత స్వాహ.
చంద్రగ్రహ దేవతాయ నమః.
కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ హవనాంచ కారయేత్ కుజధ్యాతయే. ఓం కుజగ్రహాయ నమః. ఓం అగ్నిర్బుధ స్వాహ.
ఓం బుధగ్రహాయ నమః.
ఓం అగ్నిర్బుధ
చెప్పండి.
బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ హవనాంచ కారయేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతయే. ఓం బుద్ధేశనం శృణాం శత్రుణాం తద్వేదమంగ స్వాహ.
బుధగ్రహాయ స్వాహ. బుధగ్రహాయ నమః.
అద్య బుధగ్రహ దేవత
బుధగ్రహాయ నమః.
చెప్పండి. గురు అరిష్టే అశ్వదాయి చ ధనదాయి గోదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థ సిద్ధయే పుత్రపౌత్ర ధనం దాని సర్వకామార్థ సిద్ధయే ఇది నవధాన్యాని నిక్షిప్య.
ఓం హరిద్రాం కుంకుమోపేతాం సమర్పయామి.
ఓం కస్తూరి కుంకుమాన్వితాం విలేపనం శ్రేష్ఠ ప్రీత్యర్థం ఇది నవధాన్యాని నిక్షిప్య.
పుత్రపౌత్రం ధనం ధాన్యం అశ్వాది దేవేరవం. ఓం శ్రీ కృతపుణ్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం ఈశాన సర్వ విద్యానాం ఈశాన సర్వభూతానాం హిరణ్యవర్ణాం.
తాం హిరణ్మయీం లక్ష్మీం
ఓం జాతవేదసే సునవాం సోమరాతి యతో నిహి తాం అగ్నివర్ణాం తమసోజ్వలంతిం వైరోచని కర్మఫలే జుష్టాం దుర్గం దేవీ శరణమాం ప్రపద్యే సుతరసి తరసే నమో నమః. అగ్నియత్వం పారయ నందుగో ఉపశమే. నమో భగవత్ నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ సదా శివాయ శ్రీమన్మహాగ్రయాయ విద్మహే వాయుపుత్రాయ తన్నో హనుమా ప్రచోదయాత్.
ఈ హోమం మీద కూర్చున్న వాళ్ళు పాదరసం తెచ్చుకున్నారు కదా, కొద్ది కొద్ది వేసుకుంటారండి మీరు కూడా. హోమం మీద కూర్చున్న వాళ్ళు.
ఓం ఆంజనేయాయ విద్మహే.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ.
పుత్రపౌత్రం ధనం ధాన్యం ప్రియం దేవి ఉపాస్మయే శ్రీమాదేవి రూపిణాం తాం సోపితాం హిరణ్య ప్రాకారమాసాం తాం తర్పయంతి మనసా కామ వాక్య వాచన సత్యమధీమహి రూపమన్నాశ్రే చేతామి సహ ప్రజాభూతమై సర్వకర్తమః ప్రియం మాసే వేత్రే మాతరం పద్మమాలిని. ఓం శాంతి శాంతి శాంతి.
శతమానం భవతి
శతాయ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ మహాగణాధిపతి దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు.
అన్నా సీనన్న.
శ్రీ వాయులింగ దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ విజయవాడ దుర్గా దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ ఆదిత్యాది సతీ సమేత ఆదిత్యాది నవగ్రహ దేవత అనుకూలితా ఫల సిద్ధిరస్తు. సకల దోష నివారణమస్తు. ఉద్యోగ వ్యాపార దినదినాభివృద్ధిరస్తు. పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. వంశం వంశాభివృద్ధిరస్తు. గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. సకల దోష నివారణమస్తు. తదాస్తు.
శతమానం భవతి శతాయు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామం ఈరోజు మాకు వచ్చింది. ఎందుకంటే మా యొక్క ఈ స్థలంలో ఈరోజు ఈ యొక్క మహాగణపతిని, అదేవిధంగా పంచముఖి ఆంజనేయ స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని, ఈ యొక్క లింగాన్ని, మహానందిని, విజయవాడ కనకదుర్గమ్మని, దంపత నవగ్రహాలను మా కాలనీవాసులు ఇతరులు వారి యొక్క దైవభక్తితో మాకు డొనేట్ చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు. వారి అనుగ్రహంతో ఈ యొక్క దేవాలయాన్ని ఇంతవరకు మేము నిర్మించుకోగలిగాము. ఇక ముందు కూడా అందరి సహకారంతో, కాలనీ వాసుల మరియు మా కాలనీ ఆడపడుచుల అందరి సహకారంతో దీన్ని మిగతా వర్క్ను కూడా పూర్తి చేసుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఈరోజు చాలా ఒక పండగలాగా ఉంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల లేని విధంగా అన్ని దేవతలు మా కాలనీ ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నందుకు చాలా సంతోషము. మా కాలనీ ప్రజలు, మా కాలనీ వాసులు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
బహదూర్పల్లిలో ఈరోజు మనకి వాయు ప్రతిష్ట లింగం ప్రతిష్టాపన జరిగిందండి. తర్వాత 151 కలశాలతోటి అభిషేక పంచామృత అభిషేకాలతోటి మనకి ప్రతి జరిగింది. సర్వోపద్రవ మండపం పూజ జరిగింది. తర్వాత ఈ పతి ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వాయులింగం, బెజవాడ దుర్గాదేవి, పంచముఖ ఆంజనేయ స్వామి, సతీ సమేత శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవత పూజ హవనాంచం జరిగిందండి. ఇవాళ నందీశ్వర స్వామి అభిషేకము హవనాంచం జరిగిందండి. నెక్స్ట్ ఈ సింహానం యొక్క అభిషేకం జరిగిందండి. నెక్స్ట్ ఇప్పుడు 51 లింగాల ఈ కలశాలతోటి అభిషేకం జరిగింది.